Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు అమ్మవారి పాట. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా జయ దుర్గా. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా జయ దుర్గా. అంబిక నీవే శాంభవి నీవే చంద్రమౌళీశ్వరివే నీవే. అంబిక నీవే శాంబిక నీవే శాంభవి నీవే చంద్రమౌళీశ్వరివి నీవే. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా జయ దుర్గా శ్రీ దుర్గా జయ దుర్గా. ఏ పీఠమేసి నిన్ను నిలిపేనమ్మా, ఏ పీఠమేసి నిన్ను నిలిపేనమ్మా, ఏ నామముతో నిన్ను కొలిచెదనమ్మా. ఏ పీఠమేసి నిన్ను నిలిపెదనమ్మా, ఏ నామముతో నిన్ను కొలిచెదనమ్మా. సహస్ర రూపములతో సహస్రనామములతో ప్రతి చోటనున్నావే పరమేశ్వరి, ప్రతి చోటనున్నావే పరమేశ్వరి వై. అండపిండ బ్రహ్మాండ నాయకివే, అండపిండ బ్రహ్మాండ నాయకివే. కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కాశీ విశాలాక్షి కరుణించవే జలజాక్షి. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా జయ దుర్గా. స్వయంపురిలో వెలసిన మరియమ్మాదేవి, జొన్నవాడ కామాక్షి తాయి కరుణించే తల్లి జలజాక్షి దేవి. మధురలో వెలసిన మీనాక్షి విశ్వనాథుని హృదయ రాణివే నీవే. కాశీలో వెలసిన కాశీ విశాలాక్షి, కంచిలో వెలసిన తల్లి కామాక్షి. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా జయ దుర్గా.
ఆర్యుల ఇంట వెలసిన తల్లి శ్రీవాసవాంబిక శ్రీ కన్యకాంబ. ఆర్యుల ఇంట వెలసితివమ్మ శ్రీవాసవాంబ శ్రీ కన్యకాంబ. పెనుగొండాపురమందు వెలసితివమ్మ శ్రీ కన్యకా పరమేశ్వరి why. Calcutta Kali Ujjaini Mahankali, Calcutta Kali Ujjaini Mahankali, Mysuru Chamundi Bhadrakali, Mysuru Chamundi బహుజన రూపిణి భద్రకాళి. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా జయ దుర్గా. శ్రీచక్రపురమందు వెలసితివమ్మ శ్రీలలితాంబ శ్రీలలితాంబ. నాగాంబ నీవే లలితాంబ నీవే, నాగాంబ నీవే లలితాంబ నీవే. అలంపురిలో వెలసిన జోగలాంబాదేవి నీవే. ఏ రూపముతో నిన్ను కొలిచెదనమ్మా, ఏ నామముతో నిన్ను పిలిచెదనమ్మ. అనువనువు నీవే అండపిండ బ్రహ్మాండ నాయకివే, అనువనువు నీవే అండపిండ బ్రహ్మాండ నాయకివే. 14 భువనాలు మోసేటి నా తల్లి, 14 భువనాలు మోసేటి నా తల్లి భువనేశ్వరీ దేవి భువనేశ్వరీ దేవి. నిరతాన్నదాయినివై కన్న తల్లివై మమ్ము కాచుకునే అమ్మా మాతా అన్నపూర్ణేశ్వరివై, మాతా అన్నపూర్ణేశ్వరివై. రాగతాళ నృత్య గాన వినోదినివై బాసర పీఠ నిలయ వాసినివై జ్ఞాన సరస్వతివై వెలుగొందితివమ్మా. విజయవాడలో ఇంద్రకీలాద్రిపైన వెలసితివమ్మ కొలచిన వారికి కామితములనొసగి కరుణను చూపే కనక దుర్గాదేవి. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా జయ దుర్గా. అంబిక నీవే శాంభవి నీవే, అంబిక నీవే శాంభవి నీవే.
చంద్రమౌళీశ్వరి నీవే, కంచి కామాక్షి మధుర మీనాక్షి కాశీ విశాలాక్షి కరుణించవే జలజాక్షి, కరుణించవే జలజాక్షి. అమ్మలగన్నా అమ్మవు నీవే మూలపుటమ్మ పెద్దమ్మ తల్లివి నీవేనమ్మా, పెద్దమ్మ తల్లివి నీవే ముత్యాలమ్మ నల్లపోచమ్మ పెద్దమ్మగా పెద్దలనే అమ్మలగన్న అమ్మవు నీవే పెద్దమ్మ. మౌరాల తల్లి పెద్దమ్మ కరుణించే తల్లి జొన్నవాడ కామాక్షి స్వయంపురి మరియమ్మ కలకత్త కాళి చాముండి చాముండి చాముండేశ్వరి కలకత్త కాళి ఉజ్జయిని మహంకాళి. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా. ఏ పీఠము వెయ్యాలి నీకు, ఏ పూజలు చెయ్యాలి నీకు, ఏ నామముతో నిన్ను కొలవాలమ్మా, అనువనువు నీవేనమ్మా. అండపిండ బ్రహ్మాండ నాయకి వేయమ్మా, నా తనువే నీకొక పాదపీఠమై వేసి తినమ్మా. కదలి రావే తల్లి నా గుండె గుడి గోపురానా నిలచియుండవే అమ్మా. నా మనసే నీకొక మరుమల్లెలుగా చేసి మాలలు కట్టి నీ మెడలో వేసెదనమ్మా. నా కనులే నీకు కర్పూర హారతులే అమ్మా. నా పంచ ప్రాణాలే నీకు పంచ నైవేద్యాలు, నా పంచ ప్రాణాలే నీకు పంచ నైవేద్యాలు. శివాని నీవే భవాని నీవే శివకామేశ్వరి శ్రీ దుర్గా జయ దుర్గా. ఓం దుమ్ దుర్గాయ నమః. Thank you for watching my video. Please subscribe.
Hi friends, welcome to my channel.